శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ వడ్లమన్నాటి గంగాధర్ గారు రచించిన ఇది నేను రాయని కథ అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ సెప్టెంబర్ 2019 హాస్యానందంలో ప్రచురింపబడింది. ఇక కథలోకి వెళదామా మరి? రచయిత రామసుబ్బం తల పట్టుకుంటూ, అబ్బా, ఈ సంపాదకుడు పెద్ద చిక్కే తెచ్చిపెట్టాడే, ఏదో పలకరించి వెళదాం అని వస్తే ఇలా హఠాత్తుగా కథ కావాలి వ్రాయమంటే ఎలాగూ? సరే, ఏదోటి వ్రాసేద్దాం, కానీ ఏ తరహా కథ వ్రాయాలి చెప్పమా? పిల్లల కథ వ్రాసేస్తాను, అదైతే కొంచెం నీతి, నాలుగు మంచి మాటలు ఉంటే చెల్లిపోతుంది అనుకుంటూ తన ముందు ఉన్న పేపరు పెన్ను తీసుకుని రాయటం మొదలుపెట్టాడు. బాబీ ఆ రోజు స్కూల్కి వెళ్ళనని మారాం చేశాడు. కానీ తల్లి బాబీని తన ఒడిలో కూర్చోబెట్టుకుని, స్కూల్కి వెళితే బాగా చదువుకోవచ్చు, రేపు మంచి చదువు చదివి పెద్ద డాక్టరో లేక కలెక్టరో కావచ్చు, అప్పుడు మీ నాన్నలా కాక మీ ఆవిడకి బోలెడు పట్టు చీరలు, ఎన్నో బంగారు నగలు చేయించవచ్చు చెప్పిందామె. ఇదిగో, వాడు స్కూల్కి వెళ్ళడానికి నచ్చ చెప్తే సరిగా చెప్పు, లేదా మానేయ్, నన్ను ఇరికించకు, నీకు నగలు త్వరలో చేయిస్తాను, నాకు గుర్తుంది చెప్పాడు పళ్ళు కొరికేసి మూతి బిగించేస్తూ అని వ్రాసి, అబ్బే సరిగా కుదరలేదు, అక్కడికి ఓ అడ్డగీత గీసి, ఎవరినైనా సమ్మోహనపరిచే మాట అమ్మ, మా అమ్మ నన్ను పెంచడానికి ఎంతో కష్టపడింది అని తన చొక్కాతో కళ్ళొత్తుకుని, అవును అమ్మ గురించి వ్రాస్తాను అని వ్రాయసాగాడు. తల్లి నూరుపోసిన మాటలతో IAS పాసై ఇంటికి వెళుతున్న బాబీవర్ధన్ కారులో వెనక్గా జారబడి తన తల్లి శ్రమని గుర్తు చేసుకున్నాడు. నేను చిన్నప్పుడు బొమ్మలు కావాలని అడిగితే తన దగ్గర డబ్బులు ఉండేవి కావు. అప్పుడు ఆమె మా నాన్న ప్యాంట్లు షర్ట్లు స్టీలు సామాను వాడికి ఇచ్చి ఓ స్టీలు గిన్నె తీసుకొని దానిని స్టీల్ సామాను కొట్లో హాఫ్ రేటుకి అమ్మి ఆ డబ్బులతో నాకు బొమ్మలు కొనేది. అలాగే నేనప్పుడు 10వ తరగతి పరీక్షలకు వెళుతున్నాను. రాత్రి నాకు నిద్ర వస్తే అమ్మా టీ అనగానే మా నాన్నని మొట్టి మరీ నిద్రలేపి నా కోసం టీ పెట్టించేది అని ఓ క్షణం ఆగిన రామసుబ్బం, అబ్బే బాలేదు, మా అమ్మ చదివితే నన్ను గుంజిళ్ళు తీయించి గోడ కుర్చీ వేయిస్తుంది వృద్ధాశ్రమంలో ఉండే తల్లిదండ్రుల గురించి వ్రాస్తాను అని అక్కడికి ఓ గీత గీసేసి మళ్లీ వ్రాయటం మొదలెట్టాడు. పెద్ద ఆఫీసర్ అయ్యి ఇంటికొచ్చిన ఆ కొడుకు ఇల్లంతా వేరేలా ఉండటం చూసి ఇంటి బయటే ఆగిపోయి అమ్మా అని పిలిచాడు. లోపల నుండి ఓ ఆవిడ వచ్చి నువ్వు అంది అతని వంక చిరాగ్గా చూస్తూ. కంగారు పడకండి, నేనేం సబ్బులు పౌడర్లు అమ్మేవాణ్ణి కాదు, ఈ ఇంట్లో ఉన్న మా అమ్మా నాన్న అన్నాడు. ఆమె కొంచెం బరువైన స్వరంతో, ఉన్న డబ్బంతా నీ చదువుకి, కోచింగులకి, ఒంట్లో ఓపికంతా నీతో సాగడానికి ఖర్చయిపోయిందట. ఇక ఏమి మిగలక చేసిన అప్పు ఈ ఇల్లు అమ్మి తీర్చేసి వారు మనశ్శాంతి కోసం వృద్ధాశ్రమంలో చేరారు. నువ్వు వస్తే వారు ఏ ఊళ్ళో ఏ వృద్ధాశ్రమంలో ఉన్న సంగతి నీకు చెప్పొద్దన్నారు. ఏ బాధపడతాననా? కాదు, మళ్ళీ వాళ్ళని డబ్బులు అడుగుతావనేమోనని చెప్పిందామె అని వ్రాయటం ఆపిన రామసుబ్బం, అబ్బే సరిగా కుదరలా అని అక్కడికి అడ్డంగా గీత గీసేసి, ఆర్థిక ఇబ్బందులతో 7 ఏళ్ల వయసున్న కొడుకుని ఒకరికి దత్తత ఇచ్చేస్తారు. చాన్నాళ్ల తర్వాత ఆ కొడుకు తిరిగి కనబడితే ఆ కథ రాద్దాం, హైలైట్ అయిపోతుంది అని మళ్ళీ వ్రాయటం మొదలుపెట్టాడు. వెనక నుండి వాళ్ళ కొడుకుని గుర్తుపట్టిన తల్లిదండ్రులు నెమ్మదిగానే వెళ్ళి చెవిలో బాబూ అని పిలిచారు. వెంటనే తిరిగి చూసిన కొడుకు, మామ్, డాడ్ ఎలా ఉన్నారు? అయినా నన్ను వద్దనుకున్నారుగా, మళ్ళీ ఎందుకు నన్ను కలిశారు? అయినా వెనుదిరిగి ఉన్న నన్ను ఎలా గుర్తుపట్టారు? అడిగాడు ఆశ్చర్యంగా. ఇప్పుడు వద్దనుకుంటున్నాం బాబు, కాకపోతే మీ నాన్నగారు బట్టతలపై జుట్టు పెట్టించుకుంటానని ముచ్చట పడుతున్నారు. నువ్వు ఏమైనా సాయం చేస్తావేమోనని ఆశ. ఇక నిన్నెలా గుర్తుపట్టామని అడిగావుగా, వెనక నుండి నీ దొప్ప చెవులు చూసి ఆ మాత్రం గుర్తుపట్టలేమా ఏమిటి చెప్పింది తల్లి. సరే సరే, ఇలా అయినా మీరు కలిశారు, I am happy. నానా, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్తో సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు కనుక నా దగ్గర కొన్ని విగ్గులున్నాయి, అవి నీకే ఇచ్చేస్తాను. కానీ ఒక షరతు, ఇక నుండి మీరు నాతోనే ఉండాలి అని వారిని గట్టిగా వాటేసుకున్నాడు ఆ కొడుకు అని అక్కడికి వ్రాయటం ఆపి, అబ్బే ఏదో లోపిస్తోంది అన్ని కథల్లో, ఆ సీరియస్నెస్ కావాలి. అవునులే, హాస్యం వ్రాసి వ్రాసి ఇలాంటి కథలు వ్రాస్తే ఎలా అని తనలో తానే అనుకుని ముందు ఓ టీ తాగొస్తాను, తర్వాత ఆలోచిద్దాం అని ఆ పేపర్ అక్కడ పెట్టి టీ తాగి తాపీగా వచ్చాడు రామసుబ్బం. ఆశ్చర్యం, తన టేబుల్ పైన పేపర్ లేదు. అరే ఏమైంది అనుకుంటూ అటూ ఇటూ వెతికి, ఏమయ్యా డిటిపి ఆపరేటరు, నా పేపర్ చూశావా అడిగాడు. ఆ ఎడిటర్ గారు తీసుకెళ్లారు సార్ చెప్పాడు. అయ్యో, ఇంకా కథ వ్రాయనే లేదు, ఏమంటారో ఏమో, రేపటిలోగా వ్రాసి ఇచ్చేస్తానని చెప్పాలి అనుకుంటూ ఎడిటర్ గారి రూంలోకి బిక్కుబిక్కుమంటూ వెళ్ళాడు. ఆ రావయ్యా రామసుబ్బం, ఇదిగో నీ చెక్కు చిన్నగా నవ్వుతూ అందించాడు ఆయన. డొక్క చించుతాడనుకుంటే చెక్కు ఇచ్చాడేమిటి అని మనసులో అనుకుని, సార్ thank you, కానీ కథ అంటూ నీళ్లు చప్పరించాడు. బావుందయ్యా కథ. చిన్నప్పుడు తల్లి చెప్పిన మాటలు విని ఐఏఎస్ అవుతాడు. ఆమె తనని చదివించటానికి పడ్డ శ్రమని కారులో గుర్తు చేసుకుంటూ ఇంటికి వస్తాడు. అతన్ని చదివించడానికి వారు అన్నీ అమ్మేసి వృద్ధాశ్రమంలో చేరి ఎంతో త్యాగం చేశారని హీరో అర్థం చేసుకుంటాడు. తర్వాత ఓ రోజు వారే ఇతన్ని వెనుక నుండి చూసి గుర్తుపడతారు. కానీ ఇక నుండి తనని వదిలిపోవద్దని వారిని హత్తుకుంటాడు. చాలా బాగుందయ్యా కథ, కానీ మధ్యలో ఆ గీతలు గీశావు, నీకేవో లెక్కలుంటాయిలే అని సంతోషంగా చెప్పిన ఆయన ఓ క్షణం ఆగి, అవును టైటిల్ ఏమిటి అడిగాడు చిన్నగా నవ్వుతూ. ఆయన మాటలు విన్న రామసుబ్బంకి మొదట ఏమి అర్థం కాకపోయినా కొద్ది క్షణాల తర్వాత, అంటే నేను ముక్కలుగా వ్రాసినదంతా ఒకే ఆర్డర్లో చదివి అదే కథ అనుకున్నాడన్నమాట, ఇది కూడా కథ అయిందా అనుకుంటూ పెద్దగా నవ్వేశాడు రామసుబ్బం. ఆ అసందర్భపు నవ్వుకి నివ్వెరపోయిన ఎడిటర్ గారు, కథకి టైటిల్ చెప్పమంటే అలా పగలబడి నవ్వుతావేం అడిగాడు ఆయన. అది నేను వ్రాయని కథ సార్ అని రామసుబ్బం ఇంకా ఏదో చెప్పేంతలో, బావుందయ్యా కథ పేరు కొత్తగా ఉంది అని ఆయన అనగానే పెద్దగా నవ్వేశాడు రామసుబ్బం.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.